ఓం మహాగణపతే నమః. జూలై మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో శుక్రుడు తన సొంత రాశి అయినటువంటి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా గురువు మనకి మిథున రాశిలోను, అదేవిధంగా రవి కూడా మిథున రాశి, అదేవిధంగా కర్కటక రాశిలో ఈ మాసంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మనకి కర్కటక రాశిలో సంచారము, కేతువు అదేవిధంగా కుజుడు మనకు సింహరాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాయి. ఇక చూసుకున్నట్టయితే రాహు వచ్చేసి మనకి కుంభరాశిలోను, అదేవిధంగా శని మీనరాశిలో సంచారం అనేది ఈ మాసంలో అనగా ఈ జూలై మాసంలో గ్రహం యొక్క సంచారం. ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కర్కటక రాశి వారికి ముఖ్యంగా శుక్రుడు లాభాధిపతి, అదేవిధంగా చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో తన సొంత రాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి చక్కటి ఫలితాలు ఈ కర్కటక రాశి వారికి ఈ మాసంలో కలుగుతున్నాయి. ముఖ్యంగా గృహానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి కంఫర్టబుల్ లైఫ్ అనేది మీకు ఉంటుంది. ప్రాపర్టీస్ కనుక ఏదైనా కొంటున్నట్టయితే ప్రాపర్టీకి సంబంధించిన విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వాహన సౌఖ్యం అనేది ఉంటుంది. అదేవిధంగా మీకు ప్రాథమిక విద్యార్థులకు కూడా ఈ మాసంలో చాలా చక్కగా కంఫర్టబుల్గా మనకి ఈ శుక్రగ్రహం వల్ల ఉంటుందని మనం చెప్పవచ్చు. ఇక చూసినట్టయితే మంచి వస్త్రధారణ, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ సమకూర్చుకునేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కర్కటక రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే వీరికి రవి రెండవ అధిపతి అయినటువంటి రవి 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా 1వ స్థానంలో కూడా సంచారం చేస్తున్నాడు. రవి యొక్క సంచారము ఈ రాశి వారికి అంతగా అనుకూలంగా లేదు. ముఖ్యంగా రవి తండ్రికి కారకత్వం వహిస్తాడు కాబట్టి తండ్రి గారితో గొడవ ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా కర్కటక రాశి వారికి రవిగ్రహం వల్ల రవిగ్రహము వీరికి రెండవ అధిపతి, అదేవిధంగా 12వ స్థానంలో 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ కర్కటక రాశి వారికి ముఖ్యంగా రవిగ్రహం అంతగా అనుకూలంగా లేడు అని చెప్పవచ్చు. రవి తండ్రికి కారకత్వం వహిస్తాడు కాబట్టి తండ్రి గారితో ఏదైనా గొడవలు అదేవిధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓపికగా గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా లేదా తండ్రి గారి యొక్క ఆరోగ్యం విషయంలో, ఎందుకంటే రవి 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మన కర్కటక రాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా సేవింగ్స్ అంటే కుటుంబానికి సంబంధించినటువంటి గ్రహం సేవింగ్స్లో సేవింగ్స్ ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో వృధా ఖర్చులు కనుక ఉన్నట్టయితే ఆ వృధా ఖర్చులను కాస్త అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. పెద్దలతో కానీ హై స్టేటస్లో ఉన్నవారితో కానీ గొడవలు పెట్టుకోకుండా ఉండడం మంచిది. పౌరుషంగా మాట్లాడకుండా ఉండడం అనేది కర్కటక రాశి వారికి ఈ మాసంలో మీకు ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే వీరికి రెండవ స్థానంలో మనకి కుజుడు, కేతువు ఇద్దరు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే కుజుడు ముఖ్యంగా దశమాధిపతి, అదేవిధంగా వీరికి పంచమాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వీరికి సంతానానికి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యము, వారి యొక్క ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదా మీకు మీరు పెద్దవారు అయిందంటే మీకు సంతానంతో గొడవలు, సమస్యలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం వల్ల మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక అగ్ని ప్రమాదాలు, ఎందుకంటే కుజుడు కాస్త అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అగ్ని ప్రమాదాలు, చిన్న చిన్న కేతు కూడా చిన్న చిన్న, కేతు అంటేనే చిన్న వాటికి సంకేతం కాబట్టి చిన్న చిన్న ప్రమాదాలు లాంటివి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా వృత్తిలో పనిచేసే చోట కూడా అగ్రెసివ్గా ఉండకండి, పౌరుషంగా ఉండకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక శని మీకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. మనకి మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కాబట్టి శని మీకు చక్కటి ఫలితాలు మనకు కలగజేస్తున్నాడు. సప్తమాధిపతి, అదేవిధంగా సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని నవమ భావంలో సంచారం చేస్తున్నాడు. అన్ని శుభ ఫలితాలు కలగజేస్తాడు. కొత్త పనులు మొదలు పెట్టడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మనకి కర్కటక రాశి వారికి కలుగుతాయి. ఒకవేళ ఈ కర్కటక రాశి వారికి అప్పుల బాధలు కనుక ఉన్నట్టయితే ఆ అప్పులు కూడా తొలగిపోయి మీకు ఇప్పుడు అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంలో కూడా నష్టాలు కనుక కలుగుతున్నట్టయితే ఆ వ్యాపారంలో నష్టాలు కూడా తొలగిపోయి ఇప్పుడు లాభాల బాట పట్టేటటువంటి అవకాశాలు మనకి కర్కటక రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకు ఉన్నటువంటి ఫలితాలు. మీరు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి, అదేవిధంగా లేదా విష్ణు సహస్రనామాన్ని పఠించండి లేదా వినండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ మాసంలో ముఖ్యమైనటువంటి సంఘటనలు కనుక జరుగుతున్నటివి చూసుకున్నట్టయితే మనకు జూలై 10వ తేదీన గురు పౌర్ణమి అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒక చక్కటి రోజుగా మనము గమనించవచ్చు. ఈరోజు మీకు ఎవరైతే గురువులు ఉన్నారో, మీకు విద్య నేర్పిన వారు కానీ, లేదా మీ యొక్క జీవితంలో మీకు సలహాలు ఇచ్చేవారు కానీ, మీ ఆధ్యాత్మికత గురువులు కానీ ఉన్నట్టయితే వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క గురువులకు పసుపు రంగు వస్త్రాలు లేదా స్వీట్స్ లాంటివి సమర్పించుకొని పసుపు రంగు పూలతో పూజించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు ఈరోజు జరుగుతాయి. ఇంకా చూసినట్టయితే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా మీరు జపించుకోవడం వల్ల ఈరోజు ప్రతికూలమైనటువంటి ఫలితాలు, గురుగ్రహం వల్ల కూడా కలిగే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బ్రాహ్మణులకు కూడా దానం చేయడం వల్ల ఈరోజు చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదొక పరిహారంగా కూడా మనకు కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహానికి సంబంధించినటువంటి దానము అంటే పసుపు రంగు వస్త్రాలు కానీ, అదేవిధంగా మనకి బెల్లం కానీ, అదేవిధంగా అరటి చెట్టుకు పూజించడం కానీ ఇలాంటివి చేసినట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇలాంటి పసుపు రంగు వస్త్రాలు, బెల్లము లాంటివి దానం చేయడం వల్ల కూడా మనకి ఈ గురుగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ఏదైనా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి, వివాహం డిలే అవుతున్న వారికి ఇది ఒక మంచి చక్కటి రెమెడీగా మీకు కలుగుతుంది. అదేవిధంగా సంతానం గురించి కూడా చూస్తున్న వారికి కూడా చక్కటి రెమెడీ అనేది మనకు కలుగుతుంది. అయితే ఈరోజు ఇంకా చూసినట్టయితే మనం గురు బీజ మంత్రాన్ని పఠించడం వల్ల కూడా 108 సార్లు పఠించడం వల్ల మనకు ఈ చక్కటి ఒక పరిహారంగా కలుగుతుంది. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహా గురువే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కనుక పఠించినట్టయితే ఈరోజు మీకు గురుగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది, గురుబలం కూడా పెరుగుతుంది. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ప్రతి రాశి వారికి మనకి కలుగుతాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామం పఠించండి. వీలైనట్టయితే ఈరోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అదేవిధంగా తులసి మొక్కను నాటడం వల్ల కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు ఈ యొక్క ఏదైతే గురు పౌర్ణిమ అనుకుంటున్నామో ఆ రోజు కనుక చేసినట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ఈ జూలై మాసంలో ఇంకొక ముఖ్యమైనటువంటి పండుగను మనం గమనించినట్టయితే మనకు జూలై 29వ తేదీన నాగుల పంచమి అనేటటువంటి పండుగ మనకు కలుగుతుంది. ఆ రోజు ముఖ్యంగా నాగదేవతారాధన కనుక చేసినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక చూసినట్టయితే ఆ రోజు జూలై 29 మనకు ఉదయం 5:55 నుంచి మొదలుకొని 8:30 వరకు, ఉదయం 8:30 వరకు దాదాపు 2 గంటల 35 నిమిషముల వరకు ఈ ముహూర్తం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు నాగదేవతారాధన చేసినట్టయితే అది ఒక పరిహారంగా పనిచేసి చాలా చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఏదైతే మనకు డిలేడ్ మ్యారేజ్ అంటే ఏంటి, మీరు ఒకవేళ మీ యొక్క వివాహం ఆలస్యం అవుతున్నా కానీ, లేదా చైల్డ్ బర్త్ ఎవరికైతే సంతానం గురించి చూస్తున్న వారికి సంతానము ఆలస్యం అవుతున్నా, లేదా సంతానం కలగడానికి కాస్త ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ నాగదేవతారాధన చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు నాగదేవతకు సంబంధించినటువంటి ఆలయ సందర్శనం చేయడము, నాగదేవతకు మనము ముఖ్యంగా పాలను అభిషేకం చేయడం వల్ల చక్కటి రెమెడీగా మనం చూడవచ్చు. అంతేకాకుండా మీరు ఈరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మనకు ఒక చక్కటి పరిహారంగా కూడా కలుగుతుంది. తద్వారా మీకు ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ముఖ్యంగా మ్యారేజ్కి సంబంధించినటువంటి ప్రాబ్లం కానీ, సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లం కానీ, ఏదో మనకి జెనెటిక్ అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ముఖ్యంగా వంశపారంపర్యంగా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనుక వస్తున్నట్టయితే, మనకు ఎందుకు పనులు ఆలస్యం అవుతున్నాయో తెలియకుండానే ప్రతి పనిలో ఆటంకం కలగడము, మనం అనుకున్నటువంటి పని చేయలేకపోవడము, అది ఎందుకు పూర్తి కావట్లేదో మనకు తెలియకుండా ఉండడము లాంటివి ఈ యొక్క నాగదేవత ఆరాధన చేయడం వల్ల తప్పకుండా ఒక చక్కటి రెమెడీగా పనిచేస్తుంది. మీకు ఏదైతే ఏ విషయాలనైతే ఇబ్బంది పడుతున్నారో ఆ విషయాలకు తప్పకుండా విరుగుడు లాంటివి అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ నాగదేవతారాధన అనేది మీ యొక్క జన్మ జాతకంలో గనక రాహు కేతు అంటే 1వ స్థానంలో కానీ, 7వ స్థానంలో కానీ, 5వ స్థానంలో కానీ, 8వ స్థానంలో కానీ ఈ స్థానాల్లో కనుక ఉన్నట్టయితే తప్పకుండా ఈ నాగదేవతారాధన చేయడం వల్ల ఆ రోజు ముఖ్యంగా నాగదేవతకి పాలతో అభిషేకం చేయడము, పుట్టలో పాలు పోయడము, లేదా విష్ణువు యొక్క ఆలయం సందర్శించడము, లేదా శివుని యొక్క ఆలయం సందర్శించడం వల్ల ఇది ఒక చక్కటి పరిహారంగా ప్రతి రాశి వారికి ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వీలున్న వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవడము మంచిది. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై 10వ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై 10వ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు, ఈ గురు పౌర్ణిమ జూలై 10వ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ, లేదా పసుపు వస్త్రాలు కానీ, అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ